నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి విజయ్ కుమార్ గారికి, అలాగే వచ్చిన పాత మిత్రులు, ఈ జిల్లా నాయకులు అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరేషన్ సభ్యత్వం స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ జిల్లాలో ఎక్కువ శాతం ఈ జిల్లాకి నేను రావడం ఇది రెండోసారి, మూడోసారి అనుకుంటా. ఇంకో పక్క కాన్స్టిట్యున్సీ, పక్క జిల్లా కూడా పోయాను.
నారాయణపేట
ఎక్కువ శాతము ఈసారి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే మీటింగ్స్ చాలా జరగడం జరుగుతుంది. బండి విజయ్ కుమార్ నాయకత్వంలో ఈ జిల్లానే కాదు, మొత్తం ఉన్న నాలుగు జిల్లాల నాలుగు ఐదు జిల్లాల్లో కూడా ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం అంతా కూడా ఫెడరేషన్లోకి వస్తామని చేపట్టాను.
ఐదు జిల్లాలు.
ఆ విషయం విజయ్ కుమార్ నాకు చెప్పాడు. ఇంకా చాలా యూనియన్ ఇంకా చలామణి అవుతున్న ఒక యూనియన్లో మేమందరం కూడా ఆ యూనియన్లోనే ఉన్నామన్నాడు. రెండు వేల ఆరులో ఆ యూనియన్లో జరుగుతున్న కొన్ని పరిణామాలు, నియంతృత్వ పోకడలు, నాయకులు ఇతరులను రానియకపోవడము, కొత్త సభ్యులను రానియకపోవడము, మేజర్గా ఆనాడు ఉన్న సభ్యత్వాన్ని కూడా తీసేయడము, ఇట్లాంటి వ్యవహారం జరుగుతున్నప్పుడు మేమంతా ఒకటే ఆలోచించాము. నాతో పాటు ఓన్లీ ఏళ్ళ మీద లెక్క పెట్టేంత మంది, ఒక పది మంది ముఖ్యులు అందరం హైదరాబాద్లో కూర్చొని ఆలోచించాము. రెండు వేలు అవతల యూనియన్ వాళ్ళు ఆశ్చర్యపోయారు, భయపడిపోయారు. మేమే భయపడుతున్నాం అనుకున్నాం కానీ వాళ్ళు భయపడ్డారు. అరే ఇది ఫెడరేషన్ అంటే.
అన్నా లెవెన్ లెవెన్ రండి.
రఫేనా
Thank you Shivakumar, welcome.
welcome. Senior journalist
అట్లే ఉండని అందరం మళ్ళీ.
local main అడ్డా, మెయిన్ మన వాళ్ళ అడ్డా.
కుమార్ అన్న ఎక్కడ?
రామరాజన్న ఫోటో కొట్టు.
అందరి ఫోటో దిగండి.
రామకృష్ణ గారు అందరినీ.
టమాటాలు చాలా తక్కువ వస్తుంది, కావాలి.
ఓకే, సెంట్రల్ వచ్చానికి లోకల్ ఉండడానికి. ఓకే.
ఇటు రండి, ఇటు రండి.
అలా మీరు కూడా రాండి, సర్వత్ర మీరు కూడా రాండి, ఒకదాని రాండి.
ఇటు
కూడా యార్.
ఆ.
కృష్ణ.
అందరు.
ఇది రౌండ్ వస్తున్నాం మనం.
పది నిమిషాలు.
ఇట్లా జరిగితే అందరూ వస్తారు.